Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ హ్యాండ్ మేడ్ జువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చారనమాట. ఫస్ట్ వచ్చేసి మనకు నక్షి జాదవ్ కుందన్స్లో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ప్రీమియం నక్షి వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. క్వాలిటీ 3 టైప్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మోజనైట్ స్టోన్స్లో చైన్ విత్ ఇయర్ రింగ్స్, పెండెంట్కి ఇయర్ రింగ్స్కి మోజనైట్ స్టోన్ అనేది వస్తుంది. మనకి 3 కలర్స్ అనేవి ఉన్నాయి. మనం వేసుకున్నలో వేసుకొని జాగ్రత్తగా దీన్ని రిమూవ్ చేసుకొని గోల్డ్లో అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మనకు రియల్ మోజనైట్ అనమాట, చాలా బాగుంటుంది. అదే మనం వేరుగా తీసుకొని మనం చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అనేది పడుతుంది. సో మేము బల్క్ ఆర్డర్ మీద చేస్తాం కాబట్టి కొంచెం రీజనబుల్ ప్రైజెస్ అనేవి పడతాయి అన్నమాట. తర్వాత ఇది వచ్చేసి మనకు పోల్కి స్టోన్స్ అనమాట, బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్. ఇదైతే సూపర్గా ఉంది. తర్వాత మనకు కొరల్స్లో, ప్రీమియం కొరల్స్లో బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ బ్లాక్ బీడ్ అనమాట. ఇది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి డైమండ్, ఇది కూడా హ్యాండ్ మేడ్ డైమండ్ కట్ అనేది ఇచ్చారు. సింపుల్ టట్స్ అలా ఇచ్చారనమాట. 17 ఇంచెస్ ఉంటుంది మనకు నెక్ అలా ఉంటుందన్నమాట. నెక్ పై వరకు వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు కొరల్స్, ప్రీమియం కొరల్స్లోనే బ్యూటిఫుల్ హారం, అలాగే విత్ ఇయర్ రింగ్స్ అనమాట. తర్వాత వచ్చేసి ప్రీమియం మనకు బీడ్స్లో మనకి ఇక్కడ విక్టోరియన్ ఫ్లవర్ డిజైన్ లాగా అయితే చేశారనమాట. ఇవి కొరల్స్లో ఇది చోకర్ విత్ ఇయర్ రింగ్స్. మనకి ఇయర్ రింగ్స్ కూడా మనకు గోల్డ్ స్క్రూ బ్యాక్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు నెక్లెస్, విక్టోరియన్ నెక్లెస్, మంచి పికాక్ డిజైన్ అయితే డిజైన్ చేశారనమాట. హ్యాండ్మేడ్ ఇది కూడా మనకు. ఇవి వచ్చేసి పంకిన్ బీడ్స్లో మనకు విక్టోరియన్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇవి వచ్చేసి మనకు కెంపుల్లో simple necklace with ear rings అనమాట. 2 లైన్స్ అనేది ఉంది. ఇందులో మనకు సింగిల్ లైన్లో కూడా మనకి ఇలా కస్టమైజ్ అయితే చేశారనమాట. అన్నీ కూడా మన ఈ టూ కూడా మనకు చాలా సింపుల్ డిజైన్స్, మంచి కెంపులు అయితే యూస్ చేశారనమాట ఇక్కడ. ఇది వచ్చేసి మనకు టట్స్ అనమాట. ఇందులో మనకు కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో అన్నీ కూడా నేను కలర్స్ అన్నీ కూడా పెట్టాను అనమాట. మంచి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి చాలా బాగున్నాయి అనమాట. ఇవి మనం వేర్ చేసినప్పుడు అయితే చాలా క్లాస్ లుక్, గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనకు హ్యాండ్ మేడ్. ఇవి కూడా ఇదంతా కూడా ఇది వచ్చేసి మనకు నవరత్నాలు అనమాట. నవరత్నాలు మంచిగా ఉందన్నమాట. ఇది కూడా మనకు, ఇది కూడా వచ్చేసి మనకు విక్టోరియన్లో ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. తర్వాత వచ్చేసి ఈ విక్టోరియన్ సారీ ఈ కాంబో అనమాట. ఇది మంచి ఇక కొరల్స్ది, బీడ్స్ది, ఇక్కడ మనకు గ్రీన్ బీడ్స్వి ఇలా కాంబో 2 టైప్స్ అయితే ఉన్నాయి. కాంబో తీసుకోవాలి, ఈచ్ వన్ అయితే ఇవ్వరు. నెక్స్ట్ వచ్చేసి my favourite black beads. ఇదైతే నాకు అసలు భలే నచ్చింది అనమాట. చాలా సింపుల్గా అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకు బ్లాక్ బీడ్ విక్టోరియన్ పెండెంట్, అలాగే మోజనైట్ స్టోన్స్తో దీన్ని డిజైన్ చేశారనమాట. విత్ టట్స్ కూడా మనకు చిన్న మోజనైట్ స్టోన్ అనేది వస్తుందన్నమాట.
తర్వాత వచ్చేసి విక్టోరియన్లోనే మనకు విక్టోరియన్ పెండెంట్, అలాగే మోనాలిసా బీడ్స్, నక్షి బాల్స్తో దీన్ని కస్టమైజ్ అయితే చేశారనమాట. ఇది వచ్చేసి మనకు Victorian pendant with ear rings, అలాగే మనకు పర్ల్స్ అనమాట. ఈ ఇందాక చూసిన దాంట్లోనే మనకు ఇది కూడా మనకు సేమ్ 20 ఇంచెస్ ఉంటుంది. ఇది కూడా మనకు ఏంటంటే పంకిన్ బీడ్స్తో చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా మనకు అల్లిక, చేతి అల్లిక అనమాట. సింపుల్, అసలు చాలా సింపుల్ జుమ్కాస్ అయితే ఇచ్చారు దీనిపైకి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి ఇది కూడా మనకు సింపుల్ ఇయర్ రింగ్స్ అనేవి వచ్చాయి. ఇది కూడా మనకు హ్యాండ్ మేడ్ అనమాట. పింక్ అండ్ బ్లూ వైట్ కాంబినేషన్లో బిట్స్ అనేవి కస్టమైజ్ చేశారనమాట. ఇది వచ్చేసి మనకు 3 లైన్స్ వస్తుంది. ఇదైతే మనకు ఇది అవైలబుల్ ఉంటుందో లేదో తెలియదు, ఇప్పటికే చాలా ఆర్డర్స్ అయితే ఉన్నాయి, లిమిటెడ్ అయి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ బ్లాక్ బిట్ చైన్, మనకు లోటస్ ఫ్లవర్ ఇయర్ రింగ్స్ అలాగే పెండెంట్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకు డైమండ్ కట్ పెండెంట్ అయితే వచ్చిందనమాట. దీనికి విత్ టట్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు నక్షీలోనే మనకు నక్షీ బాల్స్ అనేవి వస్తాయి. బ్యూటిఫుల్ బ్యాక్ చైన్ వస్తుంది. మనకు గోల్డ్ నెక్లెస్లకి హారాలకి ఎలా వస్తుందో అలా వస్తాయి అన్నమాట. మంచి ఇక్కడ వచ్చేసి మనకు ఈ హారానికి వచ్చేసి మంచి బిగ్ సైజు రైస్ బీడ్స్ అయితే ఇచ్చారు. కింద మనకు మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చారు. ఇది with ear rings, without ear rings అయినా ఈ చైన్ మనం బై చేయొచ్చు. ఇలా ఉంటుందన్నమాట. మంచి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అనమాట. ఇది కూడా మనకు హ్యాండ్ మేడ్ ప్రీమియం గోల్డ్ వస్తుందన్నమాట. ప్రీమియం గోల్డ్ క్వాలిటీ అయితే మైక్రో గోల్డ్ పాలిష్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవి అయితే మనకు వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, కాలేజ్ స్టూడెంట్స్కి, కిడ్స్కి అందరూ యూస్ చేసుకోవచ్చు. మనకు చాలా బాగుంటుంది అది కూడా. ఇది కూడా మనకు హ్యాండ్ మేడ్ మంచి టట్స్తో పాటు ఇదైతే సెట్ చేశారు. ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి, గ్రీన్ అండ్ పింక్లో. దీనిపైకి అయితే మనకు నవరత్నాల టట్స్ అయితే సెట్ చేశారనమాట. ఇది వచ్చేసి మనకు కొరల్స్లో ఈ చైన్, ఇది హారం టైప్ ఉంటుంది, మిడిల్ హారంలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పెండెంట్ అనమాట. నక్షి ఫినిషింగ్ అష్టలక్ష్మి పెండెంట్ అనమాట. ఇది మాత్రం ఓన్లీ సింగిల్ లక్ష్మి అంకర్ స్టోన్స్ అనేవి ఉన్నాయి. బ్యూటిఫుల్ మోనాలిసా బీడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారితో నక్షి ఫినిషింగ్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు. ఇది వచ్చేసి హారం అనమాట. మంచి గోల్డ్ బాల్స్ హారం అనమాట. ఇది కూడా బ్యూటిఫుల్, అసలు గోల్డ్ లానే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు మాటీలు అనమాట. 2 టైప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్లో వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు 650 రూపీస్ పడుతుంది, ఎందుకంటే ఇది పంచలోహాలు అనమాట. తర్వాత వచ్చేసి ఇవి చంపస్వరాలు. ఇవి కూడా మనకు హ్యాండ్ మేడ్. ఇవి కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మంచి గోల్డ్ కాపీ ఇవి అనమాట. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకు టూ టైప్స్ అయితే ఉన్నాయి. ఇదైతే మనకు గోల్డ్ కాపీలో మనకు పంచలోహాల్లోనే మనకు చైన్, డైలీ వేర్ చైన్ అయితే మనకి ఇవి అయితే మనకు బాయ్స్ జెంట్స్ కూడా వేసుకోవచ్చు, మన కిడ్స్కైనా వేయచ్చు, మనమన్నా వేసుకోవచ్చు. డైలీ వేర్కి కాలేజ్ స్టూడెంట్స్కి కానివ్వండి, ఇలా వాళ్ళు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. రియల్ గోల్డ్ లానే ఉంటుంది, కలర్ పోవడం, బ్లాక్ అవ్వడం ఇలాంటివి ఏమీ ఉండవు. తర్వాత వచ్చేసి మనకు అంకట్ కుందన్లో బ్యూటిఫుల్ హ్యాండ్ మేకింగ్ చేసిన ఈ బ్యూటిఫుల్ చోకర్ బ్లూ బీడ్స్తో పాటు. నెక్స్ట్ వచ్చేసి మనకు పికాక్ డిజైన్లో ఈ సింపుల్ నెక్లెస్ అని చెప్పొచ్చు. ఇందులో మనకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. బ్యాక్ చైన్ కూడా మంచి మనకు గోల్డ్ చైన్కి ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకు గోల్డ్ కాపీ నెక్లెస్లు అనమాట. ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టాను చూడండి. మనకు మధ్యలో మంచి అంకర్ స్టోన్స్ అనేది ఫిక్స్ చేశాను అనమాట. ఇది పిక్లో కంటే కూడా రియల్గా చాలా బాగుంది. <clears throat> Sorry, వీడియోల కంటే కూడా చాలా బాగుంది అనమాట రియల్గా పిక్లో కంటే కూడా. ఇవి వచ్చేసి మనకు Lakshmidevi black beads chain pendant with ear rings వస్తాయి, బ్లాక్ బీడ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టాను. అంకర్ స్టోన్స్ వచ్చి మంచి షైన్ అయితే ఉందన్నమాట. మనకు ఇక్కడ కెంపులు కానివ్వండి, ఇవి మంచి షైన్ అయితే ఉన్నాయి. రియల్గా చాలా షైన్ ఉంది వీడియో కంటే కూడా. ఇలా ఇలా ఇది మనం తీసి మన వేరే చైన్స్లోకైనా వేసుకోవచ్చు అనమాట. బ్లాక్ బీడ్స్ అని కాదు, పెండెంట్ రిమూవ్ చేసి మనం చైన్స్లో కన్నా వేసుకోవచ్చు. ఇందులో చాలా మంచి బ్లాక్ బీడ్స్ చైన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇక్కడ పెట్టాను. మంచి అంకర్ స్టోన్స్ వచ్చి చాలా బాగున్నాయి అన్నమాట. ఇలాంటివి ఇంకా ఉన్నాయి. కొంచెం వాయిస్ ప్రాబ్లంగా ఉంది, సో ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ యాడ్ చేస్తాను. మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మంచి క్రిస్టల్స్ అన్నమాట ఇవి వీటికి. I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.